అప్పటి వరకు ఇవ్వకపోవడానికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. రెండు స్టేజెస్ కలిపి ఒక సింగిల్ స్టేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చేసినట్లయితే మరి ఏ సబ్జెక్ట్ ఉండాలి, ఏ సబ్జెక్ట్ ఉండకపోవచ్చు అనేది బేసిక్ క్వశ్చన్. సరే, కొన్ని సబ్జెక్ట్స్ అన్నీ ఉంచడము లేకపోతే కొన్ని తీసేయడమో చేసినా, సో వాళ్ళు తీసుకున్న డెసిషన్ స్టూడెంట్స్కి డైజెస్ట్ చేసే విధంగా, అర్థం చేసుకునే విధంగా, వచ్చే అపోజిషన్ని బ్యాలెన్స్ చేసే విధంగా డెసిషన్ ఉంటేనే that will be well and good. And ఆ డెసిషన్ అందరికీ నచ్చే విధంగా ఉండాలి. Hello dear students, welcome all, welcome back to our YouTube platform Rohiths Academy. So guys, ఈ వీడియోలో స్పెషల్గా ఏపీపీఎస్సి గ్రూప్ టూకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకున్నాను. అండ్ మోర్ ఓవర్ స్టూడెంట్స్ అందరికీ తెలుసు what I'm going to discuss in this video. మీకు చాలా క్లియర్గా చెప్పాను. సో ఇప్పట్లో గ్రూప్ టూ ఉన్నట్లేనా లేకపోతే లేనట్లేనా, ఉంటే ఎప్పుడు ఉంటుంది, లేకపోతే ఎప్పటి వరకు లేకుండా ఉంటుంది, అండ్ గ్రూప్ టూకి నిజంగా ప్రిపేర్ అవ్వడం కరెక్టా కాదు. ఎందుకంటే కొన్నిసార్లు స్టూడెంట్స్ ఎన్ని రోజులు కూర్చోవాలి అనే ఒక ఒక నిర్దిష్టమైన టైం పీరియడ్ లేకపోయేసరికి సో వాళ్ళ ఇంపార్టెంట్ టైం పీరియడ్ అంతా దీంట్లోనే వేస్ట్ అవుతుంది అని అనుకునే వాళ్ళు కొంతమంది, లేదా ఒక అట్లీస్ట్ ఒక ఎస్టిమేటెడ్ వాల్యూ తెలిస్తే దాని ప్రకారం ఒక లాంగ్ టర్మ్గా ఏదైనా ప్లాన్ చేయడమా, లేకపోతే దగ్గరలో ఉందనుకుంటే దానికోసమే షార్ట్ టర్మ్గా కంప్లీట్గా డెడికేట్ చేయడమా. కొంతమంది అయితే సార్ ఎప్పుడు లీవ్ పెట్టడం కరెక్ట్, అందరూ కాకపోయినా ప్రతిసారి అడిగేదే. సో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటారు. So based on that various things వాటన్నిటిని ఈ వీడియోలో క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. అండ్ నేను ఏదైతే చెప్పబోతున్నానో అది ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు, no one knows this. But ఈ మెయిన్ స్ట్రీమ్లో ఉన్న ఈ ఎడ్యుకేటర్స్ అందరం ఏమైతే ఉన్నామో మాకు తెలిసిన కొంచెం సమాచారం స్టూడెంట్స్ని ఎక్కడా డిమోటివేట్ చేయకుండా స్టూడెంట్స్కి ఒక శాస్త్రీయంగా ఒక సైంటిఫికల్గా కొన్ని బేసిక్ అనాలిసిస్తో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తూ ఉంటే మీకు ఐడియా ఉంటుంది. సో ఇన్ని రోజుల నుంచి మీరు వీడియో చూస్తున్నారు, సో ఏది కరెక్ట్గా నమ్మొచ్చు, ఏది కరెక్ట్గా నమ్మకపోవచ్చు అనేటువంటి కూడా ఆ విచక్షణ మీకు ఉంటుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఏదైతే చెప్పానో దానికి కట్టుబడి I just tell you everything. So let us proceed for this. So guys, A P P S C group two. So యూజువల్గా ఏది చూసినా ప్రజెంట్ ఆల్రెడీ గ్రూప్ టూకి సంబంధించి ఒక ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఏపీపీఎస్సిలో ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూకి సంబంధించిన ఒక ప్రాసెస్ you know continue. ఎందుకంటే మొన్ననే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాశారు వేలాది మంది, ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో పోనీ ఎలక్షన్ దగ్గర పడితే ఆగమేఘాల పైన నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ త్రీ ప్లస్ ఇయర్స్ ఉంది ఇంకా ఎలక్షన్స్కి. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేంత వరకు నోటిఫికేషన్ ఇవ్వకపోవడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎందుకంటే యాజ్ I told you, ప్రతిదానికి ఒక నోటిఫికేషన్ ఇవ్వాలన్నా పొలిటికల్గా కానీ అండ్ అలాగే అడ్మినిస్ట్రేటివ్గా కానీ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి. అంటే ఈ ప్రాసెస్ అయిపోయేంత వరకు నెక్స్ట్ నోటిఫికేషన్ ఇవ్వకూడదు అన్న రూల్ లేదు, ఇవ్వచ్చు. సో బట్ డిఫరెంట్ థింగ్స్ ఇది అయిపోయిన తర్వాత దానిపైన ఏ అంటే ఎందుకంటే ఒకవేళ ఇందులో సెలెక్ట్ కాని వాళ్ళు ఉంటే నెక్స్ట్ దానికి ప్రిపేర్ అవ్వాలా అవ్వకూడదా, అండ్ అలాగే అడ్మినిస్ట్రేటివ్ పరంగా కూడా అండ్ జ్యుడిషియల్ పరంగా కూడా ఏం అబ్స్టాకిల్స్ లేకుండా ఉంటాయి. So first thing is nothing but ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయేంత వరకు నోటిఫికేషన్ ఉండదు. సరే, ఈ ప్రాసెస్ ఎప్పటి వరకు కంప్లీట్ అవ్వదు? ఆల్మోస్ట్ కంప్యూటర్ ప్రాఫిషియన్సీ టెస్ట్ కూడా అయిపోయింది కాబట్టి రిక్రూట్మెంట్కి సంబంధించి మేజర్ ప్రాబ్లమ్స్ అన్నీ అయిపోయాయి. కానీ బిగ్గెస్ట్ అబ్స్టాకిల్ ఏంటంటే కోర్టుకు సంబంధించి రోస్టర్ పాయింట్స్కి సంబంధించి ప్రతిసారి కోర్టులో ఏదో రకంగా వాదనలు వినిపించడం, ఒకానొక టైంలో నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, మొన్న సిపిటి టెస్ట్ రాసిన స్టూడెంట్స్లో కూడా ఏదో తెలియని భయం ఏమవుతుంది. పోనీ ఇది ఏపీలోనే కాదు తెలంగాణలో కూడా group one almost merit list కూడా ఇచ్చిన తర్వాత కోర్టు కేసుల వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో ఎంత కాదనుకున్నా ఫస్ట్ ప్రాసెస్ అయిపోయేంత వరకు నెక్స్ట్ నోటిఫికేషన్ రాకపోవడానికే మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ బై గాడ్స్ గ్రేస్ అంటే అది ఉండాలి లేకపోతే క్యాన్సిల్ అవ్వాలి అనుకునే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్గాలు ఉంటాయి. Whatever it may be, ఒకవేళ కోర్టు థింగ్స్ సెటిల్ అయిపోయినా కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటి అనే కాన్సెప్ట్తో చెప్పాను. సో అంటే ఈ ప్రాసెస్ ఆల్రెడీ దాదాపుగా కొన్ని నెలలుగా మనం వెయిట్ చేస్తున్నాం. ఇది కంప్లీట్గా సెకండ్ పాయింట్ ఏంటంటే కోర్టు యొక్క జడ్జిమెంట్ బేసిస్తో ఉంటుంది. సో ఫైన్, అన్నీ బాగానే జరిగాయి, ఈ నోటిఫికేషన్ అయిపోయింది. మరి నెక్స్ట్ ఎప్పుడు ఉండటానికి ఛాన్సెస్ ఉన్నది అనేది క్వశ్చన్ మార్క్. ఓకే, సో నాకు తెలిసిన ఎస్టిమేషన్ ప్రకారం ఈ ఇయర్లో, ఈ క్యాలెండర్ ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాలెండర్ ఇయర్లో నోటిఫికేషన్ గ్రూప్ టూకి సంబంధించి నోటిఫికేషన్ రాదు. సో ఎందుకు రాదు అంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో గవర్నమెంట్కు సంబంధించిన ఎంతోమంది పెద్దలు చెప్తోంది ఏంటంటే జాబ్ క్యాలెండర్ కోసం పని జరుగుతుంది సార్, దాన్ని నమ్మడానికి వీల్లేదు కదా, ఎంతవరకు నమ్మొచ్చు అనే క్వశ్చన్స్ మీకు ఉంటాయి. ఎంత నమ్మినా నమ్మకపోయినా సో జాబ్ క్యాలెండర్ పైన వాళ్ళు ఒక you know ఒక నిర్దిష్టమైన ప్లాన్ ఫాలో అయిపోతున్నారు. తెలంగాణతో పోల్చుకుంటే ఏపీలో కొంచెం ఫాస్ట్ జరుగుతున్నాయి రియాక్షన్స్, అటు ఇటుగానైనా ఏదో రకంగా ఏదో నోటిఫికేషన్కి సంబంధించి అప్డేట్స్ ఇవ్వడం అండ్ దానికి సంబంధించి ఏపీపీఎస్సి చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. సో చెప్పాలంటే ఒక ఆప్టిమిస్టిక్గా ఉండొచ్చు ఏపీపీఎస్సి కాంటెక్స్లో. సో కాబట్టి సో జనవరిలో జాబ్ క్యాలెండర్ అంటున్నారు కాబట్టి మేబీ ఈ జనవరి జాబ్ క్యాలెండర్లో దీని గురించి ప్రస్తావించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి. సరే, ఈ జాబ్ క్యాలెండర్ కంటే ముందు ఈ ఇయర్లో గ్రూప్ టూకి సంబంధించి ఎందుకు ఉండదు అని చెప్పడానికి రీజన్ కూడా ఏంటంటే రీసెంట్గానే so G O M S number seventy two అని చెప్పి మనం చూసాం.
దాంట్లో క్లియర్ కట్గా ఏపీపీఎస్సి జనరల్గా టూ హండ్రెడ్ బిలో ఉంటే ఈ పాయింటే రాదు. సో గ్రూప్ టూ ఎగ్జామ్స్కి ఖచ్చితంగా టూ హండ్రెడ్ ప్లస్ నోటిఫి అంటే వన్ is to two hundred కంటే ఎక్కువ నోటిఫికేషన్సే వస్తాయి. ఆ రేషియో కంటే ఎక్కువ మంది అప్లై చేస్తారు. సో దానికి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కండక్ట్ చేస్తున్నారు, లేదా స్క్రీనింగ్ అండ్ మెయిన్స్ కండక్ట్ చేస్తున్నారు. సో అంటే ఏపీపీఎస్సి ఏదో ఒక మాడిఫికేషన్ చేసిందో, ప్రిలిమ్స్ పెట్టడం పెట్టకపోవడం అనేది మా ఇష్టం అని చెప్పి చెప్పింది. అంటే అంటే if necessary, అవసరం అనుకుంటేనే ప్రిలిమ్స్ పెడతాము, లేకపోతే నేరుగా సింగిల్ రౌండ్ లాగా ఒక సింగిల్ ఎగ్జామ్తో మేము ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పింది. సో దాన్ని బేస్ చేసుకొని అంటే దానికి సంబంధించి వర్కౌట్ అవుతేనే కదా పర్టికులర్గా ఈ జీవో ఎంఎస్ నంబర్ సెవెంటీ two రావడం. సో దీనికి సంబంధించి ఇప్పటికిప్పుడు డిసైడ్ చేసిన ఏపీపీఎస్సి గ్రూప్ టూకు సంబంధించి ఇంతకు ముందు ఉన్న ప్రొసీజర్ ఏంటంటే స్క్రీనింగ్ ప్లస్ మెయిన్స్ రెండు ఉన్నాయి. సరే ఏముంది సార్, ఒకటే రౌండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ పెట్టొచ్చు కదా అనొచ్చు. సో కానీ ఇక్కడ స్క్రీనింగ్లో ఉన్న సబ్జెక్ట్స్ మెయిన్స్లో లేవు, అలాగే మెయిన్స్లో ఉన్న సబ్జెక్ట్ స్క్రీనింగ్లో లేవు. సో ఫస్ట్ గ్రూప్ టూకి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చే కంటే ముందు బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే ఏ మార్పు లేకుండా డైరెక్ట్గా స్క్రీనింగ్ ప్లస్ మెయిన్స్ పెడితే అసలు ఏ ప్రాబ్లం ఉండదు, డైరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కానీ మొన్న జీవో ఎంఎస్ నెంబర్ సెవెంటీ టూలో వాళ్ళు పర్టికులర్గా మేము స్క్రీనింగ్ పెట్టడం పెట్టకపోవడం మా ఇష్టం, if necessary అని చెప్పి వాళ్ళకు వాళ్ళు పవర్ తీసుకున్నారు. కాబట్టి తీసుకున్నారంటే ఇక్కడ దీన్ని తీసేయాలనే కదా మీనింగ్. సో ఎందుకంటే చాలా డిలే అవుతుంది. ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తే ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెడితే ట్వంటీ ఫైవ్ ప్రిలిమ్స్లో ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో మెయిన్స్ జరిగింది. అంటే చూడండి వన్ ఇయర్ టైం పడుతుంది. ఈ స్క్రీనింగ్ ప్లస్ మెయిన్స్ పెట్టడం వల్ల ఎంతోమంది ఆస్పిరెంట్స్ టైం ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఇటు గవర్నమెంట్ నుంచి చాలా మెషైనరీ దానికి డైవర్ట్ అవ్వడం, దానికి తగిన ఎక్స్పెండిచర్ ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయి. కాబట్టి సింగిల్ ఎగ్జామ్ పెట్టడానికి ఎక్కువ మొగ్గు చూపిస్తోంది ఏపీపీఎస్సి అని చెప్పి మనకు కనబడుతుంది. సో సింగిల్ ఎగ్జామ్ పెడితే ఖచ్చితంగా ఈ ప్యాటర్న్లో మార్పులు తీసుకురావు. సో ఎందుకంటే సో ఖచ్చితంగా పాలిటీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఎకానమీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా A P history important. At the same time జాగ్రఫీని పక్కన పెట్టలేము, ఇండియన్ హిస్టరీని పక్కన పెట్టలేము, కరెంట్ అఫైర్స్ని పక్కన పెట్టలేము. సో సో ఇందులో ఉన్న సబ్జెక్ట్స్ ఇందులో ఉన్న సబ్జెక్ట్స్ కామన్గా లేవు కాబట్టి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉండాలి. ఒక సింగిల్ ఎగ్జామ్ పెడితే ఈ వీటన్నిటిని రెండింటిని కలిపేసుకొని ఒక సింగిల్ ఎగ్జామ్ పెడితే సో ఎలా తెలంగాణలో లాగా నాలుగు పేపర్లు ఉంటాయా, లేకపోతే రెండు పేపర్లు ఉంటాయా, మూడు పేపర్లు ఉంటాయా, అందులో ఏ ఏ సబ్జెక్ట్స్ ఇంక్లూడ్ అవుతాయి, దానిపైన ఒక స్పష్టత అనేది ఖచ్చితంగా రావాలి. సో నేను చెప్తుంది ఏంటంటే ఈ క్యాలెండర్ ఇయర్లో సో అంటే ఈ డిసెంబర్ వరకు నోటిఫికేషన్ రాకపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఎందుకంటున్నానంటే జీవో ఎంఎస్ నంబర్ సెవెంటీ టూని బేస్ చేసుకొని ఒక సింగిల్ ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామ్ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఎగ్జిస్టింగ్ ప్యాటర్న్ని మార్చాలి.
ఎందుకంటే ఇందులో అందులో ఉన్న సబ్జెక్ట్స్ రెండింటిని మిక్స్ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఆ మిక్స్ చేయడానికి ఖచ్చితంగా ఒక కమిటీయో లేకపోతే దానికి సంబంధించి ఒక థింక్ ట్యాంక్ని పెట్టి ఏం పెట్టాలని పెట్టొచ్చు. సిలబస్ గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే సబ్జెక్ట్స్ని పెట్టొచ్చు, కొన్ని సబ్జెక్ట్స్ని తీసేయొచ్చు, కొన్ని సబ్జెక్ట్స్ని పెరిఫరల్గా పెట్టొచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇది జస్ట్ ఊహాజనికమైన మాటలు. ఏపీపీఎస్సి సంస్కరణల దిశగా వెళ్తోంది అని చెప్పి ఈ జీవో ద్వారా తెలుస్తుంది. ఆ జీవోని గ్రూప్ టూకి అప్లై చేస్తే ఖచ్చితంగా దానికి కొంచెం టైం పట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆల్రెడీ కోర్టు కేసెస్ వల్ల పెండింగ్ అండ్ నెక్స్ట్ సో జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇవ్వచ్చు కాబట్టి మేబీ ఆ నెక్స్ట్ ఇయర్లో దాని గురించి ప్రస్తావన రావడానికి second reason. Third reason G O M S number seventy టూకు సంబంధించి రెండింటినీ కలిపి ఒక సింగిల్ ఎగ్జామ్గా పెడితే ప్రాబ్లం ఉండొచ్చు, అంటే టైం కావాలి. ఒకవేళ లేదు ఎగ్జిస్టింగ్ ప్యాటర్న్తో పెడితే టైం పట్టదు, కానీ ఎగ్జిస్టింగ్ ప్యాటర్న్తో పెట్టాలనుకుంటే ఇది తీసుకురావడంలో అర్థం ఉండదు. ఇది తీసుకురావడానికి ఒక అర్థం ఉండాలంటే దీన్ని సింగిల్ ఎగ్జామ్గా మార్చే ఛాన్సెస్ ఉన్నాయి. సింగిల్ ఎగ్జామ్గా మార్చాలంటే టైం పట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది నేను చెప్తుంది. I hope మీకు ఇది నేను నేను చెప్పడానికి కూడా ఒక వ్యాలిడ్ రీజన్తో మీకు చెప్తున్నా. సో that is why వీటన్నిటిని బేస్ చేసుకొని ఎంత కాదనుకున్నా సో అట్లీస్ట్ జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇచ్చినా సరే, వర్స్ట్ కేసులో కొంచెం డిలే అయినా సో ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ వచ్చిన వర్స్ట్ కేసులో రావచ్చు రాకపోవచ్చు, మనం ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ వేతోనే ముందుకుండాలి కాబట్టి ఫిబ్రవరిలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ దాని గురించి ప్రస్తావన ఇచ్చి జనరల్గా డేట్స్ ఇస్తారు. జాబ్ క్యాలెండర్ అంటే నోటిఫికేషన్ కాదు, అది డేట్స్ ఇస్తారు. అది ఏప్రిల్లో ఉండొచ్చా మేలో ఉండొచ్చా నోటిఫికేషన్ అని చెప్పి. సరే అన్నీ మంచిగానే జరుగుతున్నాయి అనుకుందాం అనుకోండి. సో జనవరిలో సరే ఇంతకుముందు అన్నట్టు జనవరిలోనే ఏమనుకుందాం జాబ్ క్యాలెండర్ ఇచ్చి, సరే అంటే నేను మినిమం చెప్తున్నాను, మ్యాక్సిమం చెప్పట్లేదు. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చినా అంటే ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం గ్రూప్ టూనే ఎక్కువ ప్రయారిటీగా తీసుకొని ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చిన మన సినారియో ప్రకారం నోటిఫికేషన్కి ఎగ్జామ్కి యావరేజ్గా ఒక forty five to fifty days పడుతుంది. So let us take it for two months. So two months తీసుకుందాం. సో ఇప్పుడు ఫిబ్రవరిలో వస్తే మార్చ్ ఏప్రిల్ ఉంటుంది. సో ఎంత కాదనుకున్నా సో మే ప్లస్ అంటే మే కంటే ఎక్కువనే, అంటే గ్రూప్ టూ ఎగ్జామినేషన్ మే కానీ మే తర్వాత కానీ ఉండొచ్చు, అంతకంటే ముందు ఉండకపోవడానికే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయో నేను మీకు ఈ మూడు రీజన్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. So I gave you what these three reasons for that. ఈ మూడు రీజన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. So I hope you got this point. So ఇక్కడ దీనికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, I told you. So కాబట్టి మే, సో ఇప్పుడు తీసుకున్న ఈ క్యాలెండర్ ఇయర్లో నాలుగు నాలుగు నెలలు, సో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే అంటే ఎంత కాదనుకున్నా మినిమం ఒక తెల ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ నోటిఫికేషన్కి ఎంత టైం పడుతుంది అంటే ఎయిట్ మంత్స్.
So as I stick to the content in my thumbnail, so ఇప్పట్లో లేనట్లంటే ఈ సంవత్సరం క్యాలెండర్లో అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గ్రూప్ టూ ఉండకపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. So at least eight months. So మరి గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎయిట్ మంత్స్ అంటే దీన్నే మనం ఏమంటున్నామంటే లాంగ్ టర్మ్. సో గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా కావాల్సిందేంటి? Long term strategy. So ఈ ఎనిమిది నెలలు పడుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని చూడండి గైస్, చాలామంది సో గ్రూప్ టూ అదొక ఎమోషన్. మొన్న రాసిన ఎంతో లక్షల మందిలో వాళ్ళు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ చెప్తాను చూడండి. అంటే మొన్న గ్రూప్ టూలో మీరు సెలెక్ట్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే ఒక్కొక్కరికి ఎగ్జామ్ పైన సీరియస్నెస్ ఒక్కొక్క టైంలో వస్తుంది. సో మొన్న జరిగిన దాంట్లో ఎక్కువ మందిలో సీరియస్నెస్ ఎప్పుడు వచ్చిందంటే ఎగ్జామ్కి అంటే నోటిఫికేషన్కి తక్కువ, అంటే నోటిఫికేషన్ వస్తుందో లేదో నన్న డౌట్, ఒక ట్రిగర్ పాయింట్ ఉంటుంది. ఆ ట్రిగర్ పాయింట్లో వాళ్ళకి చాలా మోటివేషన్ వచ్చింది. సో వాళ్ళు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, చాలా కష్టపడ్డారు. కానీ ఎగ్జామ్కి వాళ్ళు కష్టపడ్డ టైం చాలా తక్కువ, కష్టపడ్డారు కానీ ఎనఫ్ టైం కష్టపడలేరు. So that is important. అంటే ముందుగానే మేల్కొనాలి. సిలబస్ కంప్లీట్ అవ్వడానికి హార్డ్ వర్క్ ఒకటే కాదు, ఆ హార్డ్ వర్క్ ఎన్ని రోజుల్లో చేయాలి, ఆ చేయాల్సిన హార్డ్ వర్క్ని ఎంత స్మార్ట్గా చేయాలి, ఇది తెలియాలి. సో కాబట్టి ఏమైపోయింది, సో ఫిబ్రవరిలో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటే చాలామంది డిసెంబర్ నుంచే చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ అయింది. కానీ ఆ టైం సరిపోలేదు, వేస్ట్ అయిపోయింది. సరే సమ్హౌ ప్రిలిమ్స్ క్వాలిఫై కాననుకున్నారు, కానీ వన్ is to hundred ఇచ్చేసరికి ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం, సో ఎగ్జామ్ జూలైలో ఉండాలి కానీ అది క్యాన్సిల్ అయిపోయింది. సో క్యాన్సిల్ అయిపోయేసరికి మళ్ళీ సీరియస్నెస్ తగ్గడం. సో ఒకానొక టైంలో ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అనే ఒక భ్రమలో డైలమాలో ఉండేసరికి మళ్ళీ గవర్నమెంట్ సడన్గా ఎగ్జామ్ డేట్ ప్రకటించేసరికి మళ్ళీ సిద్ధంగా లేరు. ఆ ప్రకటించిన తర్వాత సీరియస్గా హార్డ్ వర్క్ చేశారు, బట్ ఆ టైం సరిపోలేదు. సో కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే ఎవరైనా గ్రూప్ టూకి సీరియస్గా ప్రిపేర్ అవ్వాలంటే ఈ ఎనిమిది నెలల టైం ఉంది కదా, సో నోటిఫికేషన్ గురించి పట్టించుకోకుండా, నోటిఫికేషన్ గురించి ప్రస్తావనే లేకుండా just start preparing for this exam. So ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. సో ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి చూడండి, I just show you, this is the Rohiths Academy app, online application. మీకు చూడొచ్చు A P P S C group two prelims cum mains new long term batch. ఇక్కడ మీరు చూడొచ్చు group two full course with classes plus tests plus materials. మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి, స్క్రీనింగ్ ఆర్ ప్రిలిమినరీ. ఇందులో తెలుగు మీడియం ఉంది, ఇందులో ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. అండ్ ఆ ఇంగ్లీష్ మీడియంలో కూడా సో ఉన్న సబ్జెక్ట్స్తో పాటు మేము ఒక క్లియర్ కట్ టైం టేబుల్ని ఇవ్వడం జరిగింది. సో ఏ రోజు ఏం చదవాలి ఏంటి అని చెప్పి. So in that manner A P P S C group two full course with classes plus test plus material ఒక వన్ ఇయర్ వ్యాలిడిటీతో. సో అట్లీస్ట్ ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇందులో వన్ ఇయర్ ఉంది, కానీ కోర్స్ తీసుకున్న వాళ్ళకు ఎగ్జామ్ వరకు, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటే ఆ ఎగ్జామ్ వచ్చేంత వరకు this course will be valid. So ఎవరైనా సీరియస్గా గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే సో ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ మొన్న మొత్తం సిలబస్ కంప్లీట్ చేసుకుని ఉన్నారు. సో వాళ్ళు అంటే ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నారు, సిలబస్ మొత్తం చదివారు, వాళ్ళు మళ్ళీ మళ్ళీ క్లాసెస్ వినాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళకు నేను చెప్తోంది ఏంటంటే, సో వాళ్ళు రోజు మీకున్న టైంలో ఒక త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ స్పెండ్ చేయండి. సో ఇది కూడా కుదరకపోతే మీరు మేనేజ్ చేయగలిగితే ఒక రెండు నుంచి మూడు గంటలైనా స్పెండ్ చేసి మీరు ఏదైతే ప్రిలిమ్స్కి ఏదైతే మెయిన్స్కి చదివారో దాన్ని ఎప్పటికప్పుడు రివైజ్ చేయండి. సో గైస్ చెప్తున్నాను ఎందుకు ఇంపార్టెంట్ అంటే, చూడండి సీనియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అనుకుంటారు, సార్ మేము హిస్టరీ చదివాము, జాగ్రఫీ చదివాము, కరెంట్ అఫైర్స్ చదివాము, సొసైటీ చదివాము, మెంటల్ ఎబిలిటీ చదివాము. కానీ మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి వరకు మాత్రమే చదివారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ఎక్స్క్లూజివ్గా గ్రూప్ టూ కోసమే కూర్చున్న క్యాండిడేట్స్ గురించి మాట్లాడతాం. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి వరకు ఆ ఐదు సబ్జెక్టులే చదివారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి తర్వాత మెయిన్స్లో ఉన్న నాలుగు సబ్జెక్టుల పైనే మీ ఫోకస్ అంతా ఉంది. సో ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ అంటే మీరు చదివి వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది. ఏది? ప్రిలిమ్స్లో ఉన్న ఐదు సబ్జెక్టులు. ఇంకా చెప్పాలంటే మెయిన్స్ సబ్జెక్ట్స్ చదివి ఆల్మోస్ట్ ఐదు ఆరు నెలలు అవుతుంది. హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే రివైజ్ చేయకపోతే ఒక నెల రోజుల్లోనే మర్చిపోవడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు మొన్న ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి చదివాం, for suppose simple example guys, మీరు నిజంగా బాగా చదివింటే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యేవాళ్ళు కదా, మీరు నిజంగా బాగా చదివింటే మెయిన్స్లో క్వాలిఫై అయ్యేవాళ్ళు కదా. అంటే మీరు చదివారు కానీ ఎగ్జామ్కి తగ్గట్టు చదవలేదు కాబట్టి మీరు ఆ లిస్ట్లో లేరు. సో ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేశారో, మా సిలబస్ అయిపోయింది, మేము ఆల్రెడీ చదివేసుకొని ఉన్నాము, మాకేం అవసరం లేదు అన్న భ్రమలో మీరు ఉండకండి. సో మీరు నిజంగా బాగా చదివింటే ఎగ్జామ్కి తగ్గట్టుగా తక్కువ అట్లీస్ట్ దానికి దగ్గరలోనైనా మార్క్స్ రావాలి, బట్ మీకు రాలేదు. సో మీకు ఆ సీనియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ ప్రిపరేషన్కి సంబంధించి మీరు ఒకసారి మళ్ళీ పునరాలోచన చేయాలి. సో ఎందుకు మీరు ప్రిలిమ్స్లో క్వాలిఫై కాలేదు, ఒకవేళ మెయిన్స్లో ఎందుకు క్వాలిఫై కాలేదు, సో ఎందుకు మొన్న కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో మీ పేరు ఉండలేకపోయింది, ఒకవేళ ఉన్నా సో నిజంగా ఒక ఒక మెరిట్ మార్క్స్ ఎందుకు రాలేకపోతున్నాయి, సో ఆ ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉండేలాగా ఉందా లేదా, లేకపోతే ఏంటి, రివైజ్ చేసుకొని మీ స్ట్రాటజీని మార్చండి. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే జస్ట్ నా వాట్సాప్ నంబర్ పెడుతున్నాను. So you can just keep a message to me. ఇది సీనియర్ ఆస్పిరెంట్స్కి నేను ఇస్తున్న message, nine double one zero double five six eight five eight. This is the message which I'm giving you. So మీరు క్వాలిఫై అవ్వలేదు అంటే మీ ప్రిపరేషన్లో ఏదో కొంత లోపం ఉంది. ఆ లోపాన్ని సరి చేసుకుంటే నెక్స్ట్ ఎనిమిది నెలల్లో ఆ లోపాన్ని క్లియర్గా సరి చేసుకోవచ్చు. మీకు రోజు రెండు మూడు గంటలు మూడు నాలుగు గంటలు సరిపోతుంది, ప్రొవైడెడ్ that మీరు ఆ టైంలో సిలబస్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోనండి. ఒకవేళ ఆ నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో దీనికంటే ఇప్పుడు మొన్న ఉన్న నోటిఫికేషన్ మీరు సరిగ్గా చదవలేదు, లేదా ఎవరైనా కొత్తగా నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే వాళ్లకు ఉపయోగపడే విధంగా రోహిత్స్ అకాడమీలో సో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి ఒక మంచి లాంగ్ టర్మ్ విజన్తో సో ఆ ఒక కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. మీరు తీసుకున్న కోర్స్ ఏదైతే ఉంటుందో ఈ వీడియోనే దానికి సాక్ష్యం. సో మీరు తీసుకున్న తేదీ నుంచి ఎగ్జామ్ ఎప్పుడు జరిగితే అప్పుడు వరకు జనరల్గా so one year one and half year ఒక వ్యాలిడిటీ పెట్టుకొని ఉంటుంది ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయినా. బట్ ఇక్కడ మనకి నోటిఫికేషన్ గురించి స్పష్టత లేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు తీసుకుంటే వ్యాలిడిటీ వేస్ట్ అయిపోతుందేమో నన్న భయంతో ఉంటారు. సో వాళ్ళ కోసం నేను చెప్తుంది ఏంటంటే, సో ఇప్పుడు ఇంతకుముందు నేను చూపించినట్టు APPSC group two long term course with includes prelims and mains. And ఈ కోర్సులో సిలబస్ మారినా, pattern మారినా, so way of giving the questions మారినా వీటన్నింటినీ అదే కోర్సులో ఇంక్లూడ్ చేస్తాను. ఏమైనా మారితే మళ్ళీ కొత్త కోర్స్ తీసుకోవాలి అని వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో ఆ లాంగ్ టర్మ్ కోర్సు సో ఇంతకుముందు పెట్టిన దానికంటే కూడా నామినల్ ప్రైస్, దాంట్లో కూడా ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. మీకు ఈఎంఐ ఆప్షన్ కావాలన్నా you can just keep a message to this WhatsApp number, లేదా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మెసేజ్ పెట్టండి. సో ఇది నేను చెప్తోంది. సో ఎనిమిది నెలలు టైం ఖచ్చితంగా ఉంది ఎగ్జామ్కి, నేను చెప్తోంది నోటిఫికేషన్కి కాదు. సో జాబ్ క్యాలెండర్ రావాలంటే జనవరిలో ఉన్నాం. సో జనవరికైనా కనీసం ఐదు నెలలు. సో ఈ ఐదు నెలలు ఏవి పట్టించుకోకుండా సో అట్లీస్ట్ ఒక కోర్ సబ్జెక్ట్స్ని ప్రిపేర్ అవ్వండి. Just complete the core subjects. అందుకే నేనేం చెప్తున్నాను, సో ఇప్పుడు నేను ఒక స్ట్రాటజీ చెప్తున్నాను. I'm going to so నేను ఒక నేను ప్రతిసారి Rohiths Academy డైలీ ప్లానర్కి పెట్టిందే పేరు. సో ఈ కోర్సులో ఈ అంటే నేను ఇచ్చిన కోర్సులో ఒక డైలీ ప్లానర్ పెట్టి అందులో core subjects geography, history, Indian polity, economy. So రోజు నాలుగు సబ్జెక్ట్స్ని ఇంక్లూడ్ చేసి, సో ఎలా ఫర్ సపోజ్ ఇప్పుడు చూడండి, I just tell you. For suppose so Indian history ఒక two and half hours, geography ఇదొక two and half hours, Indian polity ఇదొక two and half hours, and Indian economy లేదా just economy, Indian A P economy రెండు కలిపి టూ అండ్ హాఫ్ అవర్స్ ఇలా క్లాసిఫై చేస్తున్నా. సో రోజు రెండున్నర గంటల్ని ఈ సబ్జెక్ట్స్ని ఇలా క్లాసిఫై చేసుకొని చదివితే ఆల్మోస్ట్ మీరు రోజులో పది గంటలు చదవచ్చు, టెన్ అవర్స్. సో ఎవరైతే జాబ్ చేస్తున్నారో ఆ జాబ్ చేసే వాళ్ళకు పది గంటలు దొరక్కపోవచ్చు, హౌస్ వైఫ్స్కి పది గంటలు దొరక్కపోవచ్చు. సో వాళ్ళకి నేనేం చెప్తున్నాను, రెండు సబ్జెక్ట్స్ ఇంక్లూడ్ చేస్తాను. సో మన ప్రజెంట్ సినారియో ప్రిలిమ్స్లో ఉన్న సబ్జెక్ట్స్ని మెయిన్స్లో ఉన్న సబ్జెక్ట్స్ని రెండింటిని కలగలిపి చదవాలి కాబట్టి సో ఏదైనా ఇండియన్ హిస్టరీ పాలిటీ అని ఇంక్లూడ్ చేస్తాను, లేకపోతే జాగ్రఫీ అండ్ ఎకానమీ అని ఇంక్లూడ్ చేస్తాను. సో రోజు ఐదు గంటలు చదివే వాళ్ళకు ఒక ప్లాన్, రోజు పది గంటలు చదివే వాళ్ళకు ఒక ప్లాన్. సో ఈ ప్లాన్ ప్రకారం సో ఎగ్జాక్ట్గా సో పాలిటీలో ఒక టాపిక్ అయిపోగానే టెస్ట్, ఎకానమీలో దానికి రిలేటెడ్ టాపిక్ అయిపోయిన వెంటనే టెస్ట్. అండ్ చూడండి ఇప్పుడు నేను పెట్టిన షెడ్యూల్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో రివిజన్కి ఎనఫ్ టైం ఇస్తాం. రివిజన్కి ఎనఫ్ టైం అంటే సో ఫర్ సపోజ్ పాలిటీలో పార్లమెంట్ అనే టాపిక్ చదివితే ఆ టాపిక్ అయిపోయిన తర్వాత దాన్ని ఎంతసేపు చదవాలి, దాన్ని ఎంతసేపు రివైజ్ చేయాలి, అండ్ దానికి టెస్ట్ ఎప్పుడు రాయాలి. సో ఎకానమీ, నేషనల్ ఇన్కమ్ ఉంది. సో దానికి ఎంతసేపు వీడియో క్లాసెస్ వినాలి, సో అయిపోయిన తర్వాత దానికి మెటీరియల్ ఎంతసేపు చదవాలి, దానికి టెస్ట్ ఎప్పుడు రాయాలి. సో అలా ఒక సైంటిఫిక్ వేలో సో ఎంతసేపు ఒక టాపిక్ క్లాసెస్ వినాలి, ఎంతసేపు ఆ మెటీరియల్ చదవాలి, దాన్ని ఎంతసేపు రివైజ్ చేయాలి, దాన్ని ఎప్పుడు టెస్ట్ రాయాలి. సో టోటల్గా Rohiths Academy so group two long term course సపరేట్గా తెలుగు మీడియం ఉంది, సపరేట్గా ఇంగ్లీష్ మీడియం ఉంది, కానీ ఒకటే కోర్సు. ఆ కోర్స్ తీసుకున్న వాళ్ళకు తెలుగు మీడియం యాక్సెస్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం యాక్సెస్ ఉంటుంది. ఆ కోర్స్ తీసుకున్న వాళ్ళకు ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు యాక్సెస్ ఉంటాయి. ఫ్యూచర్లో ప్రిలిమ్స్ మెయిన్స్ తీసేసి ఒకే సబ్జెక్ట్ పెడితే, ఒకటే ప్యాటర్న్ పెడితే ఆ ఒకటే ఇంక్లూడ్ అవుతుంది. సిలబస్ మారినా దానికి అనుకూలంగా సిలబస్ని మార్చుతాం. సో దీంట్లో regular updates, daily current affairs, మన దాంట్లో శ్రవణ్ సార్ రోజు కరెంట్ అఫైర్స్ చెప్పడం జరుగుతుంది. ఆ కరెంట్ అఫైర్స్ని యాప్లో లైవ్గా కూడా మీకు అందించడం జరుగుతుంది. ఆ కరెంట్ అఫైర్స్లో ఉన్న బిగ్గెస్ట్ అబ్స్టాకిల్ ఏంటంటే, మీకు జనరల్గా రోజు జరుగుతున్నది క్లాసెస్ వింటారు, కానీ దానికి సరైన పీడిఎఫ్ మీకు దొరకదు. సో రోజు ఏవైతే సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో వాటిని ఆ పాయింట్స్ని ఒక పీడిఎఫ్ రూపంలో సపరేట్ తెలుగు సపరేట్ ఇంగ్లీష్ మీడియంకి ఇచ్చి కరెంట్ అఫైర్స్ని సింప్లిఫై చేసే విధంగా Rohiths Academy course design చేయడం జరిగింది. సో ఇందులో సో రోజు ఇందులోంచి ఫర్ సపోజ్ ఏదో ఒక వన్ అవర్ డిడక్ట్ చేసి, మేబీ దీన్ని ఒక టూ అవర్స్ పెట్టి, మేబీ దీన్ని ఒక టూ అవర్స్ పెట్టి ఒక వన్ అవర్ కరెంట్ అఫైర్స్కి మేనేజ్ చేసే విధంగా కోర్స్ డిజైన్ చేయడం జరుగుతుంది. సో రోహిత్స్ అకాడమీలో so long term A P P S C group two course so five thousand రూపీస్కి, ఒకవేళ ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న వాళ్ళకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది దాన్ని పే చేయడానికి. అండ్ ఒక్కసారి తీసుకుంటే కంప్లీట్గా ఎండ్ వరకు ఇది యాక్సెస్ ఉంటుంది. అండ్ దీంతో పాటు ఈ ఏపీపీఎస్సి గ్రూప్ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఎండోమెంట్, సో రోహిత్స్ అకాడమీలో ఎండోమెంట్ కోర్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో చాలా మంచి ఆదరణ లభిస్తుంది, నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ గ్రూప్ టూ తీసుకున్న వాళ్ళకు ఎండోమెంట్ కోర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. So this is what I'm telling. So ఎంత కాదనుకున్నా ఒక ఐదు నుంచి ఎనిమిది నెలలు టైం ఉంది దేనికి, ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్ జరగడానికి, నెక్స్ట్ ఎగ్జామ్ జరగడానికి. అది ఎలా ఉంటుందో కూడా నేను చెప్పాను. సో ప్రజెంట్ ఎగ్జామ్ ప్రాసెస్లో ఉంది, కోర్టు కేసెస్ పైన డిపెండ్ అయి ఉంది. సో నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ పైన ప్రభుత్వం కసరత్తు చేస్తోంది, అది జనవరిలో ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అలాగే ఎగ్జిస్టింగ్ జాబ్ డ్రాఫ్ట్ క్యాలెండర్ ఏదైతే ఉంటుందో దాంట్లో గ్రూప్ టూ గురించి ప్రస్తావన లేదు. సో కాబట్టి జనవరి జాబ్ క్యాలెండర్లోనే దీని గురించి మెన్షన్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. And next third thing, so G O M S number seventy two ప్రకారం సో సింగిల్ ఎగ్జామ్ ఉండటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సింగిల్ ఎగ్జామ్ ఉంటే సో ఖచ్చితంగా మాడిఫికేషన్స్ అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లా కానీ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ లాగా కానీ స్క్రీనింగ్కి మెయిన్స్కి ఒకటే ప్యాటర్న్ లేదు, కొంచెం మాడిఫికేషన్స్ ఉన్నాయి. సో కానీ అంటే ఆర్ ఎఫ్ఎస్ఓకి ఎఫ్బిఓకి ఆల్మోస్ట్ సేమ్ థింగ్స్ ఉన్నాయి. కానీ గ్రూప్ టూ దగ్గర కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. స్క్రీనింగ్లో ఉంది మెయిన్స్కి లేదు, మెయిన్స్లో ఉన్నది స్క్రీనింగ్ లేదు. ఏది సబ్జెక్ట్ తీసేసినా ఖచ్చితంగా ఒక ప్రెషర్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అన్నిటిని బ్యాలెన్స్ చేసే విధంగా ఒక సింప్లిఫైడ్ ఒకటే వన్ mode of examination, one stage of examination తీసుకురావాలంటే ఖచ్చితంగా దానిపైన ఒక కసరత్తు, ఒక డిస్కషన్ జరగాలి. సో దానికి టైం పడుతుంది. సో ఎంత వీటన్నిటిని బేస్ చేసుకొని సో జనవరిలో జాబ్ క్యాలెండర్లో దీని గురించి మెన్షన్ చేస్తే సో టైం పడుతుంది. సో అట్లీస్ట్ మెన్షన్ చేస్తే కూడా మేలో ఎగ్జామ్ ఉంటుంది. సో అంటే ఎందుకంటే ఒక జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినా ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ ఇవ్వరు. నోటిఫికేషన్కి ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ ఇచ్చిన తర్వాత ఒక you know ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది. సో ఇప్పుడు ఇదంతా చూసుకొని మేము నమ్మం సార్, నోటిఫికేషన్ వచ్చాకే. సో మీరు అన్నట్టే జాబ్ క్యాలెండర్ రాని తర్వాత నోటిఫికేషన్ రాని, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల్లో మేము మేనేజ్ చేసుకోగలుగుతున్నాం, మాకు ఆ కెపాసిటీ ఉంది, మాకు ఆ దమ్ముంది అనుకుంటే మీరు ఇవేం పట్టించుకోకండి, మీ పని మీరు చేసుకోండి, నోటిఫికేషన్ వచ్చాకే చదవండి. సో లేదు సార్ మీరు అన్నది కరెక్టే, ప్రాక్టికల్గా ఈ గ్రూప్ టూకి సంబంధించిన టోటల్ సిలబస్ జీరో నుంచి చదవాలన్నా, ఈ గ్రూప్ టూకి సంబంధించిన టోటల్ సిలబస్ని ఆల్రెడీ చదువున్నా ప్రాపర్గా ఎగ్జామ్కి తగ్గట్టు రివైజ్ చేసుకొని మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాలన్నా ఖచ్చితంగా ఎనిమిది నెలలు టైం పట్టాలి. ఆ ఎనిమిది నెలలు ఇప్పుడే మీకు గుర్తు చేస్తున్నాను. సో కాబట్టి నిజంగా గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే వాళ్ళ కోసం ఇప్పుడే ప్లాన్ స్టార్ట్ చేసుకోండి. సెల్ఫ్గా చదవాలన్నా we are there to guide you. So best classes కావాలన్నా we are there to guide you. So మన దాంట్లో క్లాసెస్ చెప్పిన పర్సన్స్ కూడా మీకు తెలుసు. సో మనం చూస్తే జాగ్రఫీ జగదీష్ సార్ మీ అందరికీ సుపరిచితమే, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా జగదీష్ సారే చెప్పాడు, పాలిటీ నేనే చెప్పాను, so Indian economy Chowti Prabhakar sir చెప్పారు, society so you know major sir చెప్పడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇంకా డిఫరెంట్ ఫ్యాకల్టీస్ కూడా సపరేట్ ఇంగ్లీష్ సపరేట్ తెలుగు చెప్పారు. ఇండియన్ హిస్టరీ ప్రజ్వల్ సార్ చెప్పడం జరిగింది. సో బెస్ట్ ఫ్యాకల్టీ టీంతో ఏపీ హిస్టరీ చూసినా ఇటు దత్తు సార్ కానీ ఇటు రమణ సార్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా we have framed a schedule for you. So దానికి తగ్గట్టు ఇదే విధంగా సో రోజు ఎలా చదవాలి, ఎంతసేపు చదవాలి అనే విధంగా so we have made a course for you. And Rohiths Academy ఛానల్లో మీరు చూస్తే గూగుల్ ప్లే స్టోర్ నుంచి Rohiths Academy అని చెప్పి మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇక్కడ కనబడుతుంది A P P S C group two prelims cum mains new long term batch అని వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు కనబడుతుంది. ఒకవేళ ఈ వన్ ఇయర్లో ఎగ్జామ్ జరగకపోతే టిల్ ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. సో నేను వన్ ఇయర్ వరకు ఎందుకు పెట్టానంటే మనం ఎయిట్ మంత్స్ పెట్టుకున్నాం, ఎయిట్ మంత్స్లో ఎగ్జామ్ పెట్టినా మళ్ళీ మెయిన్స్ అంటే అంటే ఒకటేసారి ఒకటే స్టేజ్ అని చెప్పుకున్నాం కదా. సరే వర్స్ట్ కేసులో ఒక రెండు మూడు నెలలు డిలే అయినా వన్ ఇయర్లో ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా వర్స్ట్ కేసులో వన్ ఇయర్లో ఎగ్జామ్ పెట్టకపోయినా ఎప్పటి వరకు అయితే అది పెట్టకపోతే అప్పటి వరకు కోర్స్ ఎక్స్టెండ్ అవుతుంది. సో ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్ అండ్ టోటల్గా మీరు చదువుతారు అండ్ మీకు కంప్లీట్ ప్లాన్ ఇస్తాను, డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్ అవుతుంది. సో బెస్ట్ ఫ్యాకల్టీ టీం ఉంది. సో ఇంత మంచి అద్భుతమైన అవకాశం మీకు ఎప్పటికీ కూడా దొరకదు. సో కాబట్టి ఏదన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, లేదా నా వాట్సాప్ నంబర్ పెట్టాను కదా ఆ వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. I will definitely get back to you. So that's all for this video. Thank you, thank you so much.